రాజాసాబ్ cinema review. దెబ్బేస్తాడు రా మారుతి. ప్రభాస్ ఫ్యాన్స్ అందరికీ మనందరికీ దెబ్బేస్తాడు. చలికి వణుకుతూ చాలా దూరం ట్రావెల్ చేసి వెళ్ళి సినిమా చూసి వచ్చినందుకు దెబ్బేస్తాడు అనిపించింది. సో ఈ వీడియో చూసిన తర్వాత ప్రభాస్ ఫ్యాన్స్ నన్ను వేసుకున్నా పర్వాలేదు, కానీ జెన్యున్ రివ్యూ సినిమాలో ఏముందో అది మాత్రమే చెప్తాను. యాక్చువల్లీ సినిమా మీద మారుతి డైరెక్షన్ అనేసరికి ముందు నుంచి అంచనాలు చాలా తక్కువ ఉన్నాయి. బట్ ట్రైలర్ చూసిన తర్వాత కొంచెం అంచనాలు పెరిగినా మరీ హై ఎక్స్పెక్టేషన్ సలార్ రేంజ్ అంచనాలు అయితే ఎవరికీ లేవు. జస్ట్ ప్రభాస్ ఎంటర్టైన్ చేస్తే చాలు, మారుతి కామెడీతో కథ నడిపిస్తే చాలు అని అయితే థియేటర్లో అడుగుపెట్టిన వాళ్ళు చాలా మంది. బట్ సినిమా మొదలైన తర్వాత ఒక పది నిమిషాలు బాగానే ఉంది అనిపించిన తర్వాత ఒక గంట సేపు మాత్రం సాగదీస్తాడు సినిమా. ప్రభాస్ అంటాడు ఒక సీన్లో ఇలా చేతులు పెట్టుకుని, అమ్మ ఏం అర్థం కావట్లేదురా నాకు, అయోమయంలో ఉన్నాను అని చెప్పేసి అంటాడు. సేమ్ సినిమా చూస్తున్న మన పరిస్థితి కూడా అంతే. ఏమవుతుంది సినిమా, ఎక్కడికి పోతుంది, ఎటు వెళ్తుంది, ఒక తెలియని గందరగోళ పరిస్థితి. సినిమాలో ముగ్గురు హీరోయిన్స్ పెట్టి వాళ్ళ గ్లామర్ అందాల చూపించడం మీద పెట్టిన కాన్స్ ఇంట్రెస్ట్ సినిమా కామెడీ పండించడం మీద పెట్టలేదా ఏంటి అని అనిపించింది. మా సూపర్ కామెడీ అని సప్తగిరి ఉన్నాడు, విటి గణేషన్ గారు ఉన్నారు, ప్రభాస్ సీన్ ఉన్నాడు, ప్రభాస్ అన్న ఉన్నాడు. ఎంతమంది ఉన్నా కూడా ఏదో చేస్తున్నారు తప్ప కామెడీ అనేది ఫస్ట్ హాఫ్ లో అయితే పెద్దగా పండినట్టు అనిపించలేదు. పాటలు ఉన్నాయి కానీ ఒక్క పాట కూడా నచ్చలేదు. ఆడియోలోనే కొంచెం ఫెయిల్ అయిన పాటలు, సో వీడియోలో అయినా బాగుంటాయి అనుకుంటే అవి కూడా. ఇంకా సెకండ్ హాఫ్ వస్తే సెకండ్ హాఫ్ ఇంటర్వెల్ ముందు ఏదో పెద్ద ట్విస్ట్ ఇచ్చి సెకండ్ హాఫ్ చాలా బాగుండిద్ది అని ఒక హోప్స్ మనందరం సెకండ్ హాఫ్ గురించి వెయిట్ చేస్తాము. మరి అక్కడ ఎలా ఉంది అంటే, సో ఇలా చెప్తే మీకు అర్థమైంది లేదా, సో పూర్తి కథ ఏంటి అనేది డీటెయిల్గా చెప్తాను. కానీ డిసప్పాయింట్ అవ్వడానికి లేకుండా ప్రభాస్ అనేది ఫుల్ మీల్స్ పెట్టాడు. ప్రభాస్ అనేది చాలా గ్లామర్గా ఉన్నాడు చూడడానికి. ఆ ప్రభాస్ వింటేజ్ ప్రభాస్ చూసి చాలా సంవత్సరాలు అయిపోయింది కాబట్టి ఆ కలర్ కలర్ డ్రెస్సుల్లో ఆ కామెడీ చేస్తూ ఎటకారం ఒక ఒక ఎటకారం గోదావరి టైప్ ఎటకారం ఉండిద్ది. ఆ ఎటకారంతో ప్రతిదాన్ని సిల్లీగా తీసుకుంటూ ఆ రకంగా అయితే ప్రభాస్ అయితే అమ్మాయిల్ని టీచ్ చేస్తూ అమ్మాయిలు అక్కలు పెడుతూ ఆ రకంగా అయితే ప్రభాస్ అయితే కొంచెం కొత్తగా అనిపిస్తాడు ఈ సినిమాలో. అలాగే హర్రర్ మూమెంట్స్ వచ్చిన తర్వాత భయపడి బడి భయపడే సీన్స్ ఏవైతే ఉన్నాయో అవి ప్రభాస్ లాంటి ఒక పెద్ద స్టార్ నుంచి మనం ఎక్స్పెక్ట్ చేయం. బట్ తను చాలా కింద స్థాయికి దిగి అలాంటి సీన్లు యాక్టింగ్ చేశాడు అనిపించింది. సో ప్రభాస్ అయితే తన హండ్రెడ్ కి థౌసండ్ పర్సెంట్ the best ఇచ్చాడు. కానీ లోపం అంతా ఉన్నది డైరెక్షన్ లోని, కథలోని. యాక్చువల్లీ మారుతి గారు చెప్పారు ఈ సినిమాని చాలా చిన్న బడ్జెట్ లో ఒక కామెడీ ఎంటర్టైన్ లాగా చేద్దాం అనుకున్నాము. ప్రభాస్ కూడా అదే చెప్పాడు. కానీ ప్రభాస్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్ గా ఈ సీన్ పెడదాం ఆ సీన్ పెడదాం అని చెప్పేసి బడ్జెట్ పెరిగిపోయింది, షూటింగ్ ఎక్కువ టైం పట్టేసింది అని చెప్పాడు. అలా కాకుండా ముందు ఏదైతే కామెడీ ఎంటర్టైన్మెంట్ అని ఒక చిన్న బడ్జెట్ లో అనుకున్నారో ఈ పాన్ ఇండియాలా కాకుండా ఓన్లీ మన తెలుగు వాళ్ళ కోసం తీసుంటే ఈ సినిమా డెఫినెట్ గా తెలుగు సినిమా లాగా సూపర్ హిట్ అయ్యేది. కానీ ప్రభాస్ వచ్చాడు కదా ఈ సీన్ పెడదాం, ప్రభాస్ వచ్చాడు కదా ఈ ఫైట్ పెడదాం, ప్రభాస్ వచ్చాడు కదా ఈ సెట్టింగ్స్ వేద్దాం అని చెప్పేసి హర్రర్ కామెడీ మొదలుపెట్టి ఎక్కడెక్కడికో వెళ్ళిపోయింది సినిమా. కొన్ని అయితే ప్రభాస్ కోసం బిల్డప్ కోసమే పెట్టిన కొన్ని ఫైట్లు అవి అయితే అవసరం లేదు కదా, ఈ కథకి ఇంత పెద్ద ఫైట్ ఎందుకు అవసరమా అని కూడా అనిపిస్తుంది.
సో అలాగా బ్రెయిన్ ఆపేసి చూస్తే సరే, బ్రెయిన్ ఆపేసి ఓన్లీ కామెడీ చూద్దాం నవ్వుకుందాం అన్న ఆ ఛాన్స్ కూడా ఎందుకో నాకు అనిపించలేదు. సో సో కథ ఏంటి అంటే చెప్తా, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ప్రభాస్ సినిమా అంటే అదొక పండగ లాంటి వాతావరణం. పైగా ఈ సంక్రాంతి పండగ సీజన్లో వచ్చిన మొట్టమొదటి సినిమా కనుక ఖచ్చితంగా ప్రభాస్ పండగకి ఫుల్ మీల్స్ పెట్టేస్తాడు అని అనుకున్నాను. బట్ నేను ఇందాక చెప్పినట్టుగా అంచనాలు అయితే నాకైతే ఖచ్చితంగా అందుకోలేదు. ఇంక కథలోకి వెళ్తే గంగమ్మ అనే ఒక సాధారణ వృద్ధురాలు, I mean ముసలామె, ఆమె మనవడు రాజు ప్రభాస్ గంగమ్మ తనను వదిలి వెళ్ళిపోయిన భర్త కనకరాజు అంటే సంజయ్ దత్ గారు చేశారు, తన వద్దకు ఎప్పటికైనా చేరుకోవాలని అనుకుంటుంది. తన తాత ఫోటో చూడడం, నానమ్మ చెప్పిన సంగతులు వినడం తప్ప రాజుకి కనకరాజు గురించి ఏమీ తెలియదు. అనుకోకుండా ఎవరో తీసిన ఒక ఫోటోలో ఒక సిటీ బస్ వద్ద కనకరాజు కనిపిస్తాడు. ఆ ఏరియా సిఐని సంప్రదిస్తే తాత ఆచూకీ కనుక్కోవచ్చని బయలుదేరతాడు. రాజాసాబ్ అప్పటికే తన ఏరియాలో ఉన్న ఒక అమ్మాయి రిద్ధి ఉంది కదా, రిద్దితో చిన్నపాటి రొమాంటిక్ యాంగిల్ లాంటిది నడుస్తుంది. రాజుకి తాతను వెతకడానికి బయలుదేరిన ప్రయాణంలో మరో ఇద్దరు భామలు నిధి అగర్వాల్, మాళవిక మోహన్ వాళ్ళు కూడా కలుస్తారు. అయితే కనకరాజు ఒక క్షుద్రశక్తిగా మారి ప్రేతాత్మ అతనికి ఒక లక్ష్యం ఉంటుంది. అందులో భాగంగా రాజుని గంగమ్మని వంశం చేసుకునే పని పెట్టుకుంటాడు. రాజుని తన లవర్స్ని, ఫ్రెండ్స్ని, తన అందరినీ కలిపి ఒక ప్యాలెస్ లా ఒక ప్యాలెస్లో ట్రాప్ చేస్తాడు. ఇంతకీ కనకరాజు వెనుకున్న కథ ఏమిటి, అతని లక్ష్యం ఏమిటి, రాజు ఎలా అవన్నిటికి ఎదుర్కొన్నాడు అనేది మనకి ఈ సినిమాలో కథ. నిజానికి చెప్పాలంటే హర్రర్ యాంగిల్లో ఆకట్టుకునే విధంగా తెరకెక్కించవచ్చు. అది మన మారుతి గారికి చాలా చాలా ఈజీ. ప్రేమ కథ చిత్రం ఆయన చూసి ఆయన తీసిన సినిమా తర్వాత అలాంటి సినిమాలు రెండు మూడు వందలు వచ్చినాయి. అసలు ఇలాంటిది కనిపెట్టిందే మారుతి గారు. కానీ ఆయన ఈ విషయంలో మరి ఎందుకు డిసప్పాయింట్ చేశాడో నాకు అర్థం కావట్లేదు. పోనీ కామెడీ కలుపుకుని హర్రర్ కామెడీగా తీసాడా అంటే అది లేదు. నిజానికి మారుతి తీస్తాడు అనుకున్నది అదే హర్రర్ కామెడీ అనే ప్రచారం కూడా జరిగింది ఈ చిత్రం. కానీ ఇందులో హర్రర్ లేదు, కామెడీ అంతకన్నా లేదు. మరి ఏముంది, సెంటిమెంటా అని అడిగితే సెంటిమెంట్ ఉంది, కానీ అది కూడా ఎందుకో కనెక్ట్ కాదు, మనసుకు కనెక్ట్ కాదు. ఇంకా ఒక దశలో ప్రభాస్ తలబట్టుకుంటాడని చెప్పాను కదా, బుర్రంతా పిచ్చెక్కిపోతుంది అంటాడు. అలా తన చుట్టూ ఏం జరుగుతుందో తెలియక తెర మీద ప్రభాస్కే కాదు, తెర ముందు చూస్తున్న మనది కూడా సేమ్ ఫీలింగ్, సేమ్ డైలాగ్, పిచ్చెక్కిపోతున్నారా బాబు అనుకుంటాం. తను ఏం చేస్తున్నాడో అర్థం కాని పరిస్థితి. సైకాలజీ, మెటాఫిజిక్స్, అకల్ట్, హిప్నోటిజం, షార్ట్ చక్రాలు, ఇలాగా ప్యారలల్ వరల్డ్, ఇలా ఒకటి కాదు నానా రకాలు ప్రవేశపెట్టి ఒక ఫిక్షన్ని వండారు. కానీ ఆ వంటకంలో ఈ పదార్థాలన్నీ ఏది కూడా మనకి నచ్చకుండా తయారైపోయింది. అది వేరే విషయం. ఇంకా కనకరాజు ప్యాలెస్ ఒక హాంటెడ్ హౌస్, చాలా భయంకరమైన పరిస్థితులు ఉంటాయి అక్కడ. కానీ అదేంటో కానీ ఆ భయం వాళ్ళు భయపెట్టాలనుకున్నప్పుడు తప్ప నార్మల్ టైంలో అంత నార్మల్గానే ఉంటుంది. ప్రభాస్ చేసే రొమాన్స్ హీరోయిన్స్తో చేస్తూనే ఉంటాడు. హీరోయిన్స్ అందంగా రెడీ అయ్యి మంచి మంచి బట్టలు వేసుకుని ఎక్స్పోజింగ్ చేస్తూ అందాలు ఆరబోస్తూనే ఉంటారు. లిప్స్టిక్లు అయ్యి ఏవో రాసేసుకుంటుంటారు. మరి ఒక హర్రర్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత ఇదంతా ఎలాగా అంటే అలా కొత్త బట్టలు ఎప్పుడు పడితే అప్పుడు, అంటే ఒక దయ్యం ఉన్నప్పుడు ఆ భయము ఆ టెన్షన్ అనేది ఉండాలి కదా. మేకప్ వేసేసుకుని ఎక్స్పోజింగ్ చేసేస్తూ ఎలా అది రాసుకున్నారు అనేది అర్థం కాలేదు.
ఇంకా ఈ అక్షయ పాత్రలాగా ఏదో ఉంటుంది అక్కడ, కోరుకున్న సైజులో మరి ఏ బట్టలు కలుగుతాయి వచ్చేస్తాయేమో. మరి అదే నిజం అనుకున్నా కూడా మరి ప్రభాస్ సీను గారు, ప్రభాస్ సీను, సప్తగిరి ప్రభాస్ వీళ్ళందరూ కూడా అక్కడ చిరిగిపోయిన బట్టలతో మాసిపోయిన బట్టలతో ఉన్నట్టు ఉంటారు. మరి ఆడపిల్లలకి బట్టలు ఇచ్చి వీళ్ళకి ఇవ్వలేదా డైరెక్టర్ అనేది కూడా అర్థం కాదు. ఇంకా స్టార్ సినిమాలకి అసలు సినిమాలకి లాజిక్లు మ్యాజిక్లు వెతకొద్దు, అవసరం లేదన్నా కొన్ని అయినా ఉంటాయి కదా. సరే ఫ్యాన్ మూమెంట్స్ అయినా పడినయ్యా, ప్రభాస్కి ఇచ్చిన బిల్డప్ షర్ట్స్ అయినా బాగున్నాయి అంటే అవి కూడా అవసరం లేదు, కావాలని పెట్టినట్టే ఉన్నాయి, అంతకుమించి సంబంధం లేదు. ఇంకా సినిమా అంతా పోతేసరికి అసలు ఏమి చూసామో అర్థం కాని పరిస్థితి. మనసుతో కాకుండా పోనీ మైండ్తో కాకుండా రెండో ఆపేసి చూసినా కూడా ఎక్కలేదు. సెంటిమెంట్ గొప్పగా మనసుకి తట్టలేదు, పోనీ నవ్వించారా అంటే అది లేదు, పోనీ మైండ్ గేమ్ అయినా గొప్పగా ఉండి ఆలోచించేలా చేసిందంటే అది కూడా ప్రభాస్ చెప్పినట్టే ఏం అర్థం కాలేదు. ఇందులో హర్రర్ ఎంటర్టైన్మెంట్ హౌస్లో కొంచెం ఎలిమెంట్స్ ఉన్నాయి, అవి కొంచెం భయంకరంగానే ఉన్నాయి. లోతైన నుయ్యి, అందులో పాకుంటూ కనిపించే ప్రేతాత్మలు లాంటివి చూస్తే తంబాడు సినిమా అని ఒక సినిమా వచ్చింది, ఓటీటీలో ఉంది చూడండి, చాలా బాగుంటుంది. హర్రర్లోనే the best cinema. ఆ సినిమా గుర్తొస్తుంది. ఆ సినిమా కూడా అంతే, ఎలా డబ్బు అంటే పిచ్చున్న ఒక్కడు ఎలా నాశనం అయిపోయాడు అనే దాన్ని బట్టే కథ ఉండిద్ది. కానీ అందులో హర్రర్ ఉంటే చాలా బాగుంటాయి. సో ఇందులో కూడా ఆ సినిమాని చూసి కొన్ని సీన్లు పెట్టినట్టుగా అనిపించింది. ఇంకా ఫైనల్గా ఏంటంటే నిధి, ఆ గుహ లాంటి సీక్రెట్ గదిలో నిధిని కనిపెట్టాలా, అది కనిపెట్టారా లేదా అని చెప్పేసి ఈ సినిమాలో ఒక ఉంటుంది. ఇంకేదో పాటనైతే రిమిక్స్ చేసి పెట్టారు కదా డిస్కో డాన్సర్స్ అనేది. ఆ పాట అయితే అస్సలు దాదాపు మూడు మూడున్నర నిమిషాల పాటలో నూట తొంభై కట్స్ చేశారు. అంటే ఎవరిని చూడాలో, ఎవరిని చూపిస్తున్నారు, ఎవరి మీద కాన్సన్ట్రేషన్ చేయాలో కూడా అర్థం కాదు. అన్ని కట్సా, మూడు నిమిషాల పాటకి నూట తొంభై కట్స్ చేశాడు. అసలు ఆ కొరియోగ్రాఫర్ ఎవరు, ఆ మూమెంట్స్ ఎవరు డైరెక్ట్ చేశారు కూడా అర్థం కాలేదు. నూట తొంభై కట్స్, ముగ్గురు హీరోయిన్లు అంటే ముగ్గురు హీరోయిన్లు వాళ్ళు ఎవరు ఇది ఎవరిది అని తెలుసుకోవడానికి మనకి చాలా టైం పడేది, అన్ని కట్స్ ఉన్నాయి ఆ పాటలో. సో ఆ పాటను అలా చేస్తారు. ఇంకా అది మ్యాటర్. సో ఫైనల్గా ఇంతకు మించి ఏం చెప్పలేను, ఇంకా చెప్తే రివీల్ అయిపోద్ది, ఇంకేం చెప్పను నేను. కానీ బామగా చేసిన ఆవిడ మాత్రం చాలా అద్భుతమైన పాత్ర చేశారు. ఆమె నటన కూడా చాలా బాగుంది, ఆవిడ కూడా చూడడానికి చాలా బాగున్నారు. మొదటంతా బామగా కనిపించిన ఒక ఒక టైంలో మహారాణి గెటప్లో కనిపిస్తారు ఆమె, అప్పుడు మాత్రం చాలా బాగా అనిపించారు. ఇంకా సంజయ్ దత్కి అరుంధతిలో సోను సూద్ తరహా క్యారెక్టర్ అని చెప్పేసి మనం వెళ్ళాము. బట్ అటు భయపెట్టక ఇటు బలమైన విలన్ కూడా అనిపించక కొంచెం అంత పెద్ద నటుడు అవసరమా అనిపించింది. సప్తగిరిని సరిగ్గా వాడుకుంటే సినిమాని సగం సినిమాలో వాళ్ళు నిలబెట్టేస్తారు, బట్ వాళ్ళని ఏదో సరిగా వాడుకోలేదు అనిపించింది. ఎందుకంటే మారుతి గారి అండ్ సప్తగిరి వాళ్ళిద్దరు ఇది చాలా బాగుంది బాండింగ్. వాళ్ళిద్దరు మారుతి రాసిన రైటింగ్ని సప్తగిరి ఎక్కడో పెట్టేస్తాడు, బట్ ఈ సినిమాలో అది మిస్ అయింది. ఇంకా ప్రభాస్ లాంటి ఒక ఫ్యాన్ ఇండియా హీరోని చేతిలో పెట్టుకుని ఎంత బడ్జెట్ కావాలంటే అంత బడ్జెట్ పెట్టే ప్రొడ్యూసర్ని దగ్గర పెట్టుకుని సరైన కథను మాత్రం తయారు చేసుకోలేకపోవడం ఏంటో మరి. సంవత్సరం పైగా ఈ కథ రాశాను, రాస్తూనే ఉన్నానని మొన్న కూడా ఇంటర్వ్యూలో చెప్పాడు మారుతి. బట్ సంవత్సరం రాసిన కథ ఇదేనా, చాట్ జీపీటీ అడిగిన ఇచ్చేద్ది కదా అనిపించింది.
సరే సరే ఒక మాస్ ఫ్యాన్ డైరెక్టర్ అయితే తీస్తే ఎలా ఉంటాడో మనం చాలా మందిని చూసాం ఈ మధ్యకాలంలో. బాలకృష్ణ గారికి, చిరంజీవి గారికి తీసి చూపిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారికి ఓజీ, మరి పవన్ కళ్యాణ్ గారి ఫ్యానే కదా ఆయన. సుజిత్ ఎంత బాగా తీసాడు ఓజీ సినిమా, బట్ ఇక్కడ అది మిస్ అయింది. సో ప్రభాస్ని కేవలం ఒక మిడ్ రేంజ్ హీరోగా చూస్తూ తీసినట్టు ఉంది. అది మరి సీరియస్ లేదా వెటకరం అర్థం కాలేదు.
సో అది మ్యాటర్. ఫైనల్గా అయితే సినిమా అయితే నన్ను డిసప్పాయింట్ చేసింది, బట్ ప్రభాస్ అయితే డిసప్పాయింట్ చేయలేదు. తనకి తన the best చాలా బాగా చేశాడు, చాలా ఇంట్రెస్టింగ్ తో చాలా జాలీగా చేశాడు. బట్ మారుతి గారే కొంచెం డిసప్పాయింట్ చేశాడు. ఆయన ఇంటి అడ్రస్ కూడా ఇచ్చేసాడు, సినిమా మీకు నచ్చకపోతే ఏమైనా తేడా కొడితే నా ఇంటికి రాండి అని. అంత కాన్ఫిడెంట్ గా చెప్పినప్పుడు సినిమాని ఎక్కడో తీసుకెళ్ళి పెట్టేస్తాడనే హోప్స్ తో అయితే పెరిగిపోయాయి చాలా మందికి. బట్ అదే హోప్స్ తో సినిమాకి వెళ్ళిన చాలా మందిని డిసప్పాయింట్ చేశారు. అలాగే తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ తమన్ కానీ తమన్ కూడా చెప్పాడు, ఇంట్రడక్షన్ అండ్ ప్రీ క్లైమాక్స్, అలాగే ఇంటర్వెల్ ముందు వచ్చే సీను అండ్ క్లైమాక్స్ చాలా బాగుంటాయి, సినిమాను ఒక రేంజ్ లో నిలబెడతాయని మొన్ననే చెప్తే ఆ మాటలు నమ్మి కూడా వెళ్ళాను. బట్ అక్కడ అంతగా ఏం అనిపించలేదు. తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా ఎందుకో ఈ సినిమాలో అయితే కొత్తగా అనిపించలేదు. తమన్ ఎందుకో బాలకృష్ణ గారికి పవన్ కళ్యాణ్ గారికి కొట్టినట్టు వేరే వాళ్ళకి కొట్టాడేమో అని కూడా అనిపించింది. సో ఫైనల్ గా ఈ సంక్రాంతికి మరి ఫ్యామిలీ ఆడియన్స్ కి కొంచెమైనా కనెక్ట్ అయితే సినిమా ప్రభాస్ రికార్డులు ఎక్కడో పెట్టేస్తాడు. మరి పాన్ ఇండియా రేంజ్ లో సినిమాకి అంత సీన్ ఉందంటే డెఫినెట్ గా లేదు. హిందీలో కొంచెం ఆడితే ఆడొచ్చు, కానీ తమిళ వాళ్ళు మలయాళంలో ముందే మనం సూపర్ హిట్ సినిమాలు ఇస్తేనే వాళ్ళు యావరేజ్ చెప్తారు, ఇంక యావరేజ్ సినిమాలు ఇస్తే వాళ్ళు ముందే పట్టించుకోరు. సో ఓకే, పండక్కి వచ్చిన మొదటి సినిమా కొంచెం ఇష్టం కొంచెం కష్టం అన్నట్టు ఒక యావరేజ్ గా అయితే నాకు అనిపించింది. సో ప్రతి ఒక్కళ్ళు థియేటర్కి అయితే వెళ్ళి చూడండి, ఎంజాయ్ చేయండి. ప్రభాస్ కోసమైనా డెఫినెట్ గా మనం వెళ్ళాలి, చూడాలి. సో అది మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఆ హుషారు వస్తా లేదు, ఎంత ట్రై చేసినా హుషారు వస్తా లేదు, మేనేజ్ చేయలేకపోతాం. అంత డిసప్పాయింట్ అయింది నాకు.